అందరికీ హాయ్ అండి, నేను Shashi. Welcome to Shashi Moonshine Tarot Telugu once again. So చూద్దాం మరి ఇవాల్టి రీడింగ్లో మీకోసం యూనివర్స్ నుంచి ఏం మెసేజెస్ ఉన్నాయో. సో ఇవాల్టి రీడింగ్లో ఇప్పుడు మీకున్న సిచ్యువేషన్కి మీ స్పిరిట్ గైడ్స్ నుంచి, ఏంజల్స్ నుంచి ఏంటి మెసేజ్ అన్నది చెక్ చేద్దాం. Okay, so let's get started. నేను కార్డ్స్ షఫుల్ చేసి ఇక్కడ స్ప్రెడ్ చేసి పెట్టాను. సో ఇందులో నేను త్రీ ఇందులో నుంచి నేను త్రీ కార్డ్స్ తీసుకుంటాను. సో ఈ త్రీ మెసేజెస్ వచ్చేసి ఇప్పుడు మీకున్న సిచ్యువేషన్కి యూనివర్స్ నుంచి మెసేజ్ అనమాట. ఓకే, సో చూద్దాము ఏంటది అని. ఓకే, అండ్ మీకు కనుక ఈ రీడింగ్ నచ్చితే please hit that like button, share and subscribe to my channel. And as usual me opinion నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అండ్ మీలో ఎవరికైనా మీ సిచ్యువేషన్కి తగ్గట్టు personal reading కావాలి అని అంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ నేను కింద డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేశాను. మీరు ఒకసారి క్లియర్లీ చదివి మీకు ఓకే అయితే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఓకే, సో చూద్దాం మరి మీకోసం యూనివర్స్ నుంచి ఏం మెసేజెస్ ఉన్నాయో. Universe please give reading for my collective. Please give reading for my collective. What my collective need to know right now. What my collective need to know right now. So ఇది వచ్చేసి first message, Queen of Gabriel. ఈ కార్డ్లో క్వీన్ ఆఫ్ గేబ్రియల్ చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది, యాక్చువల్లీ వెరీ డిఫరెంట్గా ఉంటుంది కూడా. సో చూద్దాం మరి ఏంటా మెసేజ్ అని ఈ డెక్లో. Universe please show me one more message for my collective. What my collective need to know right now. What my collective need to know right now. So ఇది వచ్చేసి three of Ariel, second message. Last message check చేద్దాము. Universe please show me message for my collective. What my collective need to know right now. What my collective need to know right now. What my collective need to know right now. So ఇది వచ్చేసి థర్డ్ మెసేజ్, జస్టిస్ వచ్చేసి మీకు థర్డ్ మెసేజ్ చూపిస్తుంది. చాలా నైస్ మెసేజెస్ అని చెప్పొచ్చు. So first Queen of Gabriel వచ్చేసి ఇక్కడ ఏంటి అని అంటే, you can do anything right now, go after what you want, the ability to attract helpful people. Okay, so నేను ఆల్రెడీ చెప్పాను రైట్, కనిపిస్తుందా? చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది క్వీన్. అది వచ్చేసి ఇక్కడ వచ్చేసి ఏంటి అని అంటే ఇది చాలా పవర్ఫుల్ ఎనర్జీ అనమాట క్వీన్ ఆఫ్ గేబ్రియల్ది. ఓకే, సో తను ఏంటి అంటే చాలా పా ప్యాషనేటెడ్తో ఇండిపెండెంట్గా ఉండే ఎనర్జీ అని చెప్పొచ్చు. సో ఇప్పుడు మీరున్న సిచ్యువేషన్కి మీరు ఏదైనా సెల్ఫ్ డౌట్లో ఉన్నారు, నేను ఈ పని చేయలేనేమో, ఈ వర్క్కి నేను లైక్ సూటబుల్ కాదేమో అని చెప్పేసి సెల్ఫ్ డౌట్ సిచ్యువేషన్లో ఏదైనా ఉంటేను, అంటే ఇది ఏదైనా అయి ఉండొచ్చు, ఏ సిచ్యువేషన్కి రిలేటెడ్ అయినా ఉండొచ్చు, రిలేషన్షిప్ అవ్వచ్చు, లేకపోతే మీ వర్క్లో మీ కెరియర్కి రిలేటెడ్ ఏదైనా అవ్వచ్చు. మీరు ఇప్పుడు కనుక ఆ క్వశ్చన్ మార్క్లో ఉంటే యూనివర్స్ నుంచి మీకు ఫస్ట్ మెసేజ్ ఏంటి, క్వీన్ ఆఫ్ గేబ్రియల్ మీతో ఏంటి చెప్పేది అని అంటే, you can do anything right now. మీరు ఇప్పుడు ఏదైతే చేయాలనుకుంటున్నారో ఏదైనా సరే చేయొచ్చు, మీకు ఆ పవర్ అనేది ఉంది, ఆ స్ట్రెంగ్త్ అనేది ఉంది అని చెప్పేసి మీకు ఇక్కడ ఫస్ట్ మెసేజ్ అనమాట. ఓకే, అండ్ అదొకటే కాదు, ఇది చాలా ఫైరీ ఎనర్జీ అని చెప్పొచ్చు. అంటే ఏంటి అని అంటే ఇంకా ప్యాషనేటెడ్తో, ఆ ప్యాషనేటెడ్ ఎనర్జీతో మీరు ఒక్కసారి నేను ఇది చేయగలగను చేయగలుగుతాను అని నిర్ణయించుకుంటే ఎలాంటి అడ్డంకు లేకుండా స్పీడ్గా ముందుకు ఆ ఎనర్జీతో వెళ్ళిపోవచ్చు అని చెప్పేసి ఇక్కడ మీకు మెసేజ్ అనమాట. Okay, go after what you want. మీకు ఏదైతే కావాలనుకుంటున్నారో దాన్ని దా దాన్ని దాన్ని సాధించుకోండి అని చెప్పేసి కూడా ఇక్కడ మీకు మెసేజ్ అనమాట. అంటే మీరు డౌట్ పడాల్సిన అవసరం లేదన్నట్లు చూపిస్తుంది. ఓకే, అండ్ ఇది queen of wands energy. Especially కొంతమందికి ఇది కెరియర్ రిలేటెడ్ అయి ఉండొచ్చు. కెరియర్లో కూడా అది ఏంటి అని అంటే మీకు మీరు ఓన్గా బాస్ అవ్వడం లాంటిది అయి ఉండొచ్చు, మీ ఓన్గా ఏదైనా బిజినెస్ లాంటిది స్టార్ట్ చేయడం అని అయి ఉండొచ్చు. సో ఇలాంటిది ఏదైనా సరే, అంటే అందరు అందరిలో కొంచెము డిఫరెంట్గా ఉండాలి, అందరిలో కొంచెం నేను లైక్ ఎవరైతే ఏదైనా వర్క్ చేస్తున్నారంటే అందులో నేను పేరు తెచ్చుకోవాలి అని చెప్పేసి అనుకుంటూ ఉండిండొచ్చు అనమాట. సో దానికి సంబంధించి ఇక్కడ మీకు మెసేజ్ అనమాట. ఇప్పుడు మీరు ఏం చేయాలనుకుంటున్నారో అది చేయొచ్చు అని. ఈవెన్ ఒకవేళ రిలేషన్షిప్కి వచ్చేసరికి ఏంటి అంటే డిఫరెంట్గా ఉండాలి అని చెప్పేసి మీ అప్రోచ్ డిఫరెంట్ అవుతే బాగుంటుందేమో, మిమ్మల్ని మీరు కొంచెం చేంజ్ చేసుకోవాలి అని చెప్పేసి కూడా ఆలోచిస్తూ ఉండొచ్చు అనమాట. సో దానికి సంబంధించి కూడా ఇక్కడ ఏంటి మీకు యూనివర్స్ నుంచి మెసేజ్ అంటే ఇప్పుడు మీరు ఏం చేయాలనుకుంటున్నారో అదంతా చేయొచ్చు, మీకు ఆ పొటెన్షియల్ ఉంది, ఆ స్ట్రెంగ్త్ మీకు మీలో ఉంది, జస్ట్ మీకు కావాల్సిన దాని వెనుక వెళ్ళండి అని చెప్పేసి ఇక్కడ మీకు క్వీన్ ఆఫ్ గేబ్రియల్ నుంచి ఇంకా యూనివర్స్ నుంచి మెసేజ్ అనమాట. The ability to attract helpful people. అయితే మీరు ఎప్పుడైతే ఈ వర్క్కి సంబంధించి వెళ్తున్నారో, దాని వెనుక వర్క్ చేయడం స్టార్ట్ చేస్తున్నారో, భయం అంతా పక్కన పెట్టేసి, అప్పుడు ఆటోమేటిక్లీ మీ లైఫ్లో హెల్ప్ఫుల్ పీపుల్, మీకు కావాలనుకున్న వాళ్ళు ఈ సిచ్యువేషన్కి సంబంధించి హెల్ప్ చేయడానికి కూడా వస్తారు మీకు అని చెప్పి చూపించడం అనమాట. అంటే మీరు ఇప్పుడు చూడండి, మీరు ఏదో బిజినెస్ చేయడానికి స్టార్ట్ చేస్తున్నారు, మీకు తెలీదు ఏదైనా ఎలా ప్లేస్ తీసుకోవాలి, మంచి లైక్ you know ఏమంటారు లోన్స్ ఏమైనా దొరుకుతుందా, లేకపోతే కరెక్ట్ ప్లేసా కాదా అని చెప్పేసి ఇలా అనుకుంటూ ఉంటే సడన్లీ మీరు ఎప్పుడైతే డెసిషన్ తీసుకొని దాని వెనుక వెళ్తున్నారో ఆటోమేటిక్లీ మీకు హెల్ప్ అనేది కూడా దొరుకుతుంది. ఆల్రెడీ ఆ సిచ్యువేషన్లో లేకపోతే ఆ ఫీల్డ్లో ఫీల్డ్లో వాళ్ళకి తెలిసిన వాళ్ళు మీకు ఇంట్రడ్యూ ఇంట్రడ్యూస్ అయ్యే ఛాన్సెస్ ఉంది, అలాంటి వాళ్ళు వచ్చే ఛాన్సెస్ ఉంది అన్నట్లు కూడా మీకు ఇక్కడ మెసేజ్ అనమాట. ఓకే, సో చాలా చాలా ఇండిపెండెంట్ ఇండిపెండెంట్ అవుతారు, చాలా స్ట్రాంగ్ అవుతారు, మిమ్మల్ని చూసి అందరు అట్రాక్ట్ అవుతారు అన్నట్లు కూడా ఇక్కడ చూపిస్తుంది అనమాట. ఓకే, చాలా చాలా మంచి పొజిషన్లో ఉండబోతున్నారు మీరు ఈ స్టెప్ ఎప్పుడైతే తీసుకుంటారో అప్పుడు అన్నట్లు మీకు ఇక్కడ మెసేజ్ చూపిస్తుంది. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకు three of Ariel, do what you love. Same మనకి you can do anything right now అని ఉంది. అండ్ ఇంకోటి ఇక్కడ ఏంటి అని అంటే మీరు ఏదైతే ఇష్టపడుతున్నారో అది చెయ్యండి అని చెప్పేసి అనమాట. The time of great personal growth, a time of great personal growth in your career or artistic endeavours, working with others in a cooperative manner. Okay, సో కొంతమందికి మీరు ఆర్టిస్టిక్ వర్క్కి సంబంధించి ఏదైనా క్రియేటివ్ వర్క్లో కనుక ఉంటే అది చెయ్యాలి అని అనుకుంటున్నారు అని అంటే దానికి సంబంధించి కూడా మీకు ఇప్పుడు ఇది పాజిటివ్ టైం. స్టార్ట్ చేయాలనుకుంటే ఇది స్టార్ట్ చేయండి అన్న అన్నట్లుగా చూపిస్తుంది అనమాట. మీకు ఏదైతే ఇష్టమో ఆ పని చేస్తూ ఉండండి, దాన్ని ఇంప్రూవ్ చేసుకుంటూ ఉండండి. అదే కాకుండా మీరు ఇప్పుడు టీం వర్క్ లాంటిది ఏదైనా చేస్తున్నారు. ఇప్పుడు చూడండి, సింపుల్గా ఒక ఎగ్జాంపుల్ అంటే యాప్ డిజైనింగ్ ఏదైనా ఉంది అని అంటే ఒక పది మంది కలిసి అందులో ఏమేమి ఫీచర్స్ ఉంటే బాగుంటుంది అని చెప్పేసి ఐడియాస్ తీసుకొని దాన్ని ఆ ఫీచర్స్ అన్నిటినీ ఆ యాప్లో మనము డిజైన్ చేయడం లాంటిది, రైట్? సో ఇలాంటిది అనమాట. సో మీరు ఇప్పుడు ఏదైనా చేయాలనుకుంటున్నారు ఆర్టిస్టిక్గా అంటే మీ చుట్టూ ఎవరైనా ఉన్నారు మీకు హెల్ప్ చేయగలుగుతున్నారు అంటే వాళ్ళతో డిస్కస్ చేయండి. వాళ్ళతో డిస్కస్ చేసుకొని ఒక టీం, ఆ టీంతో డిస్కస్ చేసుకొని మీరు మీ వర్క్ని ఇంప్రూవ్ చేసుకోండి అన్నట్లు కూడా ఇక్కడ మీకు యూనివర్స్ నుంచి మెసేజ్ అనమాట. ఓకే, సో మోర్ ఇంపార్టెంట్లీ ఏంటి అని అంటే ఆ ప్యాషన్తో, ఆ ఇంట్రెస్ట్తో, ఆ లవ్తో మీరు ఏ దాంట్లో అయినా సరే మీ వర్క్ని చూపిస్తే, ఆ పొటెన్షియల్ని చూపిస్తే ఇది చాలా ఫ్రూట్ఫుల్ అవుతుంది అండ్ చాలా తొందరగా గ్రోత్ అనేది మీకు ఉంటుంది అన్నట్లు చూపిస్తుంది అనమాట. Okay, working with others in a cooperative manner. Like ఈ ఎవరైనా ఉన్నారు మీకు నచ్చట్లేదు అని అంటే ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ ఏంటంటే టీం వర్క్ అనేది ఇంపార్టెంట్, అది మీకు గ్రోత్ అనేది ఉంటుంది అన్నట్లు కూడా ఇక్కడ మెసేజ్ అనమాట. ఒకవేళ మీరు టీంలో ఉన్నప్పటికీ హెజిటేట్ అవుతున్నారు మీ ఐడియాస్ ఏదైనా షేర్ చేసుకోవడానికి, ఎవరైనా ఏదైనా అనుకుంటారు అని చెప్పేసి మిమ్మల్ని మీరు స్టాప్ చేసుకోవడము, లేకపోతే వర్క్ చేద్దాం అనుకున్న అవతల వాళ్ళు సపోర్టివ్గా లేరు అని చెప్పేసి అనిపిస్తూ ఉంటే కొంచెం టైం ఇవ్వండి. మీరు ఆ సిచ్యువేషన్లో ఉండాలి. ఆ సిచ్యువేషన్లో ఉంటే మీకు ఏమవుతుందంటే మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా కొన్ని డేస్ తర్వాత మీకు దాని నుంచి హెల్ప్ అనేది రావడము, మిగతా వాళ్ళు మిమ్మల్ని మీ గురించి మీ ఐడియాస్ ఏంటని తెలుసుకోవడము, వాళ్ళ ఐడియాస్ ఏంటని తెలుసుకొని మీరు వర్క్ చేసేది అన్నట్లు చూపిస్తుంది. ఒకవేళ ఇది రిలేషన్షిప్కి అయినప్పటికీ కూడా ఏంటి అని అంటే ఇప్పుడు మీరు ఆల్రెడీ ఇక్కడ ఫస్ట్ క్వీన్ ఆఫ్ గేబ్రియల్తో మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకొని అవతల పర్సన్ని అర్థం చేసుకోవడానికి ట్రై చేయడము, ఇంకొకసారి ఛాన్స్ ఇవ్వడం లాంటి ట్రై చేయడము చేస్తూ ఉండొచ్చు, రైట్? సో అలా చేస్తూ చేస్తుంటే మీ పార్ట్నర్షిప్ అనేది, మీ కనెక్షన్ అనేది స్ట్రాంగ్ అవుతుంది అన్నట్లు చూపిస్తుంది అనమాట. ఓకే, అండ్ కొంతమందికి ఇక్కడ రిలేషన్షిప్కి సంబంధించి కూడా ఏంటి అని అంటే ఎవరైనా మీకు అడ్వైజబుల్ పర్సన్, మీకన్నా మెచ్యూరిటీలో పెద్దగా ఉన్న పర్సన్, లేకపోతే ఎల్డర్స్ అయి ఉండొచ్చు, అలాంటి వాళ్ళ నుంచి కూడా మీకు హెల్ప్ దొరకడము, మీరు ఈ వర్క్ చేస్తే కలిసి అంటే కౌన్సిలింగ్ టైప్ అని కూడా చెప్పొచ్చు ఇక్కడ. సో అలాంటి వాళ్ళ నుంచి మీకు హెల్ప్ దొరికి మీ మీ కనెక్షన్ కూడా స్ట్రాంగ్ అయ్యే ఛాన్సెస్ ఉంది అన్నట్లు కూడా మీకు ఇక్కడ యూనివర్స్ నుంచి మెసేజ్ అనమాట. ఓకే, సో లాస్ట్ మెసేజ్ వచ్చేసి జస్టిస్. సో ఇక్కడ మీరు మీకు నచ్చింది చేస్తున్నారు, మీ ప్యాషన్ సైడ్ వెళ్తున్నారు, ఎలాంటి డౌట్స్ లేకుండా ముందుకు వెళ్తూ ఉన్నారు. సో ఎప్పుడైతే మీరు ఎంత చేస్తూ ఉన్నారో ఆటోమేటిక్లీ జస్టిస్ అయితే రావాల్సిందే. మీకు మీరు పడిన కష్టంకి, మీ పడి మీరు చూపించిన కర్మకి మీకు ఫలితం అయితే దొరుకుతుంది, రైట్? సో అదే ఇక్కడ మీకు జస్టిస్కి సంబంధించి అనమాట. సో మీరు ఎంతైతే హార్డ్ వర్క్ చేశారో ఇక్కడ మీకు యూనివర్స్ నుంచి ఏంటి అని అంటే మీకు దానికి ఫలితం వస్తుంది, మీరు చేసిన హార్డ్ వర్క్కి అన్నట్లు మెసేజ్ చూపిస్తుంది. Fight for justice and equality, rulings made in your favour, don't give up. ఇప్పుడు స్పెషల్ ఇక్కడ ఏంటి ఇంకోటి అంటే మీరు స్పెషల్లీ లీగల్ మ్యాటర్స్ ఏదైనా నడుస్తుంది మీ లైఫ్లో ఇప్పుడు అని అంటే దానికోసము దానికి సంబంధించి ఫైట్ చేయండి. మీకు తెలుసు మీరు కరెక్ట్ అని చెప్పేసి, మీకు తెలుసు మీరు అన్ని పాయింట్స్ మీ సైడ్ ఉన్నాయి, మీరు చేస్తుంది కరెక్ట్ పని అని చెప్పేసి అవతల వాళ్ళని హర్ట్ చేయడం అలాంటిది ఏది లేదు అని అన్నప్పుడు మీరు దీనికి సంబంధించి స్ట్రాంగ్గా స్టాండ్ అంటే స్టాండ్ తీసుకోవాలి, దానికి సంబంధించి ఫైట్ చేయాలి అన్నట్లు ఇక్కడ చూపిస్తుంది అనమాట. Okay, ruling made in your favour, don't give up. మీరు దీని గురించి ఎప్పుడైతే ఫైట్ చేస్తున్నారో, న్యాయం అని తెలిసినప్పుడు ఫైట్ చేయడము, దానికి సంబంధించి వర్క్ అనేది చూపించారు అని అంటే ఆ జస్టిస్ అనేది మీకు వస్తుంది, కాబట్టి గివ్ అప్ చేయకండి అన్నట్లు కూడా ఇక్కడ మెసేజ్. సో ఈ లాస్ట్ మెసేజ్ వచ్చేసి పర్టికులర్లీ చాలా స్ట్రాంగ్గా లీగల్ మ్యాటర్స్లో ఇన్వాల్వ్ ఉన్న వాళ్ళ కోసం యూనివర్స్ నుంచి చూపిస్తుంది. ఇప్పుడు కనుక మీకు ఏదైనా మీరు ఆల్మోస్ట్ గివ్ అప్ ఎనర్జీలో ఉన్నారు, ఇంకా అది ఆ జస్టిస్ అనేది మీ సైడ్ రావట్లేదు, కేసు అనేది లూజ్ అవుతున్నారు, ఇలాంటిది ఏదైనా అనిపిస్తుంది అని అంటే మాత్రం అసలు గివ్ అప్ చేయకండి. మీకు యూనివర్స్ నుంచి మెసేజ్ అంటే మీకు జస్టిస్ అనేది తొందరలో వస్తుంది, కాబట్టి ఇంకొంచెం ఫైట్ చేయండి. మీకు మీ పాయింట్ అనేది కరెక్ట్ అని తెలిసినప్పుడు దానికి సంబంధించి ఇంకొంచెం స్ట్రాంగ్గా ఉండండి, ఆటోమేటిక్లీ తొందరలో మీకు కర్మకి ఫలితం అనేది వస్తుంది అని చెప్పేసి మీనింగ్ అనమాట. ఓకే, సో లాస్ట్లో మనకి don't give up అని చెప్పి చూపిస్తుంది ఇక్కడ యూనివర్స్. ఈవెన్ ఆ ఆ మెసేజెస్ అన్నిటి కూడా స్టార్టింగ్లో చూస్తే don't give up, మీకు నచ్చింది, మీ మనసుకు నచ్చింది అంటే ముందుకు వెళ్ళండి అని చెప్పేసి మీకు మీ స్పిరిట్ గైడ్స్ నుంచి మెసేజ్. సో కాబట్టి ఈ రీడింగ్కి అందరూ ఏంటి అని అంటే ఏమని అఫర్మ్ అఫర్మ్ చేస్తారు అని అంటే I don't give up. A situation అయినా సరే నేను గివ్ అప్ చెయ్యను, నేను కష్టపడతాను, నేను నా ప్యాషన్ సైడ్, నా వర్క్ సైడ్ ఇంట్రెస్ట్తో ముందుకు వెళ్తాను అని చెప్పడం లాంటిదన్నమాట. సో బిలీవ్ చేసి ట్రస్ట్ చేసి ఖచ్చితంగా అందరి కింద పాజిటివ్గా అఫర్మ్ చేయండి. సో ఇవాల్టి అఫర్మేషన్ వచ్చేసి ఏంటి అని అంటే I don't give up. Okay, అది బిలీవ్ చేసి చేయండి, I don't give up. So next angels నుంచి మెసేజ్ ఏంటి అన్నది చెక్ చేద్దాము. Universe, please show me what is the angel message for my collective. What is the angel message for my collective? Ask your angels. Recently ఈ ఈ మెసేజ్ టూ ఏ టూ వస్తుంది అనుకుంటా ఏంజల్ మెసేజెస్లో, ఆస్క్ your angels లేకపోతే ట్రస్ట్ your intuition అని ఏదో చాలా వరకు వచ్చింది. సో ఇక్కడ ఏంటంటే మీరు మీ ఏంజల్స్తో కనెక్ట్ అవుతే సరిపోతుంది, మీకు ఆన్సర్ అనేది దొరుకుతుంది అన్నట్లు అనమాట. సో ఇది చాలా సైన్స్లో వస్తుంది మీకు. నేను మీకు సైన్స్ చెప్పిందే ఏంజల్ నంబర్స్ ద్వారా మీకు తెలియడము, లేకపోతే ఫెదర్స్ ద్వారా, లేకపోతే ఏదైనా బర్డ్స్, యానిమల్స్ ద్వారా, ఇలా సిగ్నిఫికెన్స్ అనమాట. మీకు ఏదో ఒకటి ఈవెన్ డ్రీమ్ డ్రీమ్స్ ద్వారా మీ ఏంజల్స్ మీకు మెసేజ్ అనేది పంపిస్తుంది, మీరు ఈ సిచ్యువేషన్లో ఏం చేయాలి అని చెప్పేసి చూపిస్తుంది అనమాట. సో ఏ సిచ్యువేషన్ ఉన్నా సరే మీ ఏంజల్స్తో మాత్రం మీరు కనెక్ట్ అయ్యి ఉండండి, డెఫినెట్లీ మీకు దానికి సంబంధించిన ఆన్సర్ అయితే దొరుకుతుంది అన్నట్లు మీకు మెసేజ్. ఓకే, సో ఇది వచ్చేసి ఇవాల్టి రీడింగ్. I hope మీకు ఈ రీడింగ్ నచ్చింది, హెల్ప్ అయింది అని అనుకుంటున్నాను. ఒకవేళ హెల్ప్ అవుతే please hit that like button, share and subscribe to my channel. I will see you in the next reading. Bye for now. Take care.